రామాయణం, భాగవతం అండ్ భగవద్గీత ఇవి కూడా చూసుకుంటే అవి కూడా మీకు తోచినట్టు, అంటే వాళ్ళకి తోచినట్టు వాళ్ళు రాశారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఏ నీకు తెలీదా? చూస్తున్నావు కాబట్టి చూడు.
పురాణం ఇతిహాసం అన్నది చరిత్ర కాదని చెప్తున్నాగా. ఇప్పుడు దాన్ని చరిత్ర అని ఎందుకు అంటలేదు, పురాణం అని ఎందుకు అంటున్నాము? అది చరిత్ర కాదు కాబట్టి.
అర్థమైందా రాజా?
అది ఒక మిథాలజీ కాబట్టి.
అంతేగా అంతేగా.
ఒక వ్యక్తి భక్తి వన్ ఛానల్ కి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇంటర్వ్యూ ఇస్తాను అంటే వాళ్ళు తర్వాత చెప్పారంట, లేదు మీ ఇంటర్వ్యూ అంటే మా భాస్కర్ రాజు గారే వచ్చి తీసుకుంటారు.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
So I'm a medical doctor, I'm a orthopaedic surgeon by profession.
ప్రాంతంలో 50 మందికి పైగా నకిలీ డాక్టర్లను పట్టుకున్నారు.
దేవుడు ఉన్నాడా లేడా అనే డిస్కషన్ వచ్చింది. నేను లేడని నేను, ఉన్నాడని వాళ్ళు, అలా డిస్కషన్ జరిగింది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
So then I started doing research ఏంటి అని. అప్పటి వరకు మ్యాక్సిమం నేను ఒక భగవద్గీత చదివి ఉంటాను,
Note this point.
So ఇది జరిగిన తర్వాత సరే ఏంటి అని నేను బుక్స్ అన్ని కొనుక్కొని చదవడం మొదలు పెట్టాను. భగవద్గీత, భాగవతం, భగవద్గీత, భాగవతం.
అమ్మో ఓ నాయనో, ఓ దేవుడు, నువ్వు మామూలు నటుడివి కాదు, నట సార్వభౌముడివి.
అంటే
సోషల్ మీడియాలకి అప్పుడు వచ్చాను. సో ఇప్పటికి కూడా పార్ట్ టైమే. సో ఇప్పటికి కూడా పార్ట్ టైమే.
ఇది వ్యాపారం.
మీ కృష్ణుడు అట్లా, మీ కృష్ణుడు గోపికలు స్నానం చేస్తుంటే బత్తలు ఎత్తుకుపోయాడు కాబట్టి ఆయనేం దేవుడు. లేకుంటే 16,001 మంది ఎవరైతే భార్యలు ఉన్నారో అంతమంది స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు, అంతమంది భార్యలు ఉన్నాడు, ఈయనట్ల దేవుడు.
క్లూస్ ఇచ్చినా క్యాచ్ చేయట్లేదు ఎదవా.
ఎందుకంటే ఐడియా లేదు కదా వాళ్ళకి, ఎప్పుడు చదువుకోలేదు.
రైట్.
ఇన్ఫ్యాక్ట్ మనం పండితులకు ఈ ప్రశ్నలు వేసినా వాళ్ళు కూడా కరెక్ట్గా జవాబులు చెప్పరు.
అబ్బో, ఈడు మనకంటే పండితుల్లో ఉన్నాడు.
గుళ్ళో పూజలు చేసే పండితుడికి మంత్రాలు చదువుతాడు, కానీ రామాయణం మీద ఒక స్పెసిఫిక్ క్వశ్చన్ వేస్తే ఆయన జవాబు చెప్పలేడు.
చెప్పలేరు కదా మరి.
ఎందుకంటే ఆ వ్యూలో మనం ఆ రామాయణాన్ని చదివి ఉండాలి.
అవును.
ఇప్పుడు అదే క్వశ్చన్ నాకేశాడు అనుకోండి, నేను ఫటాఫటా చెప్పేస్తాను,
చెప్పగలను.
మన ధర్మశాస్త్రం కానివ్వండి, పరాశర స్మృతి కానివ్వండి, ఇలాంటివి ఏవైనా ఉంటే తీసుకురండి, నేనే పెట్రోల్ పోసి తగలబెడతానని కూడా అన్నారు. నేను ఈరోజు ఆయనకు పెట్రోల్ ఇస్తాను, ఆయన ఎంత తగలబెడతారో నేను చూస్తాను, ఆయన నిజాయితీని కూడా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. కులం లేదు అని అన్నారు. రామాయణంలో కులపతి అన్న పదం ఎలా వచ్చింది? కులం లేకపోతే రామాయణంలో బ్రాహ్మణులకు అధిపతిగా ఉన్న వ్యక్తిని కులపతి చేయాలని చెప్పి కుక్క వచ్చి మాట్లాడినప్పుడు పోయిన ఎపిసోడ్లో ఆయనే ఒప్పుకున్నారు, కుక్క వచ్చి మాట్లాడింది బ్రాహ్మణుడి పైన నేను చేశానని. కులమే లేనప్పుడు కులపతి ఎలా వచ్చాడు? ఆయన సమాధానం చెప్పాలి.
ఎందుకు చెప్పగలుగుతానంటే వీళ్ళు ఏమడుగుతారో నాకు తెలుసు కాబట్టి నేను దాని మీద ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాను.
ఓకే.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
నేను ప్రిపేర్డ్ ఉన్నాను కాబట్టి జవాబు చెప్పగలను.
Right sir.
పండితుడు ప్రిపేర్ లేడు కాబట్టి చెప్పలేదు.
ఇది పిచ్చ పిజ్జా హట్ లో పెట్ట.
సనాతన ధర్మంలో ఏ దేవుడైనా నన్ను నువ్వు నమ్మకుంటే నిన్ను చంపుతా అని ఎప్పుడన్నా చెప్పాడు?
ఎవడు చదివి చావరు, అందువలన చెప్పాల్సి వస్తుంది.
ఇక మొదలెడదామా?
లింగ పురాణం పూర్వభాగం 7వ అధ్యాయం 27, 28 శ్లోకాలు. శివుణ్ణి పూజించిన వారు 28 కోట్ల నరకాల్లో పడతారు.
ఇదొకటే కాదు, ఇటు చూడు.
పద్మపురాణం భూమిఖండము 96వ అధ్యాయము 11వ శ్లోకం. సమస్త ప్రపంచానికి పరిపాలకుడు అయిన విష్ణువును పూజించని వారు నరకానికి పోతారు.
అవును రే, ఏంట్రా ఇందాక అన్నావు?
సనాతన ధర్మంలో ఏ దేవుడైనా నన్ను నువ్వు నమ్మకుంటే నిన్ను చంపుతా అని ఎప్పుడన్నా చెప్పాడు?
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ సామెతనులు కీర్తనలు దాంట్లో ఫలానా దేవుడు బైబిల్లో ఉన్నాడు అని ఎక్కడన్నా ఉందా?
కీర్తనకారుడు కీర్తనలంతా దేవుణ్ణి స్తుతిస్తానే కదరా ఉంటాడో, అది కూడా తెలీదా? నువ్వు బైబిల్ చదివేశావు.
సైన్యములకు అధిపతి అగు యెహోవా మాకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు.
యాకోబు ఏంట్రా? యాకోబు, యాకోబు
అంటే ఆ యాకోబు సంతతి వాళ్ళకే దేవుడినా?
రే బుర్ర తక్కువ సన్నాసి, బైబిల్ చదివి ప్రతి ఒక్కరికి తెలుసురా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు. అలానే భూజనులందరికీ, భూరాజులకు, భూజనులందరికీ కూడా పూజ్యుడు అని బైబిల్ చదివి ప్రతి ఒక్కరికి తెలుసు. చదివితే నీకు కూడా తెలుస్తుందిరా, చదవక ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నావు నువ్వు.
గాలి వెదవ్వే అనుకున్నాను, తేడాగాడివి కూడానా?
కానీ hindu గ్రంథాలు ఇష్టం వచ్చినట్టు ఎవరు రాసుకోరు.
ఆ గరికపాటి గారు ఉన్నారు కదండి, ఆయన ఒక మాట చెప్పారు, రామాయణం అనేది 6 కాండాలు మాత్రమే, 7వ కాండం లేదు, దాది కల్పితమమ్మా, ఎవరు నమ్మడానికి వీల్లేదు. రాముడు దేవుడు కాదు, రాముడు ఒక రాజు, ఒక మనిషి, అంతే తప్పితే ఆయన దేవుడిని చేయాల్సిన అవసరం లేదమ్మా.
రామాయణంలో రాముడు ఎప్పుడు కూడా నేను దేవుడిని ఆయన చెప్పుకోలే.
ఆయన చెప్పుకోలేదు.
సార్ సార్ ఏంటి సార్ అది?
రామాయణంలో రాముడు ఎప్పుడు కూడా నేను దేవుడిని ఆయన చెప్పుకోలే.
ఆయన చెప్పుకోలేదు.
నేను
అర్థమైందా రాజా?
రాముడు మానవుడిగానే ఉన్నాడు, అలాగే ఉంది. కానీ దేవుడు కాదా అంటే మనకు ఉత్తరాఖండలో ఉంది. పోతే ఉత్తరాఖండ చాలా మంది ఒప్పుకోరు. ఇప్పుడు చాగంటి గారే చెప్పారు మీరు, ఆయన ఒప్పుకోరు.
మరెందుకురా నీకు
అర్థమైందా?
ఇంత వివరంగా చెప్పిన తర్వాత ఎందుకు అర్థం కాదండి?
Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.